హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న సండేదనమాట. చికెన్ రెసిపీ ఏదైనా వెరైటీగా చేద్దామని స్టార్ట్ చేసింది వీడియో తీసాను అనమాట. ఈ మధ్యకాలంలో ఇనపకాలయ కూడా బాగా వాడుతున్నాను. ఇది వచ్చేసి ఇనపకళాయి అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇందులో ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ వేడయ్యాక చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్ చూడండి, పకోడీ టైపులో చిన్న చిన్న పీసులు అనేది కట్ చేయించుకొచ్చారు మా వారు. ఇలా ఎందుకు కట్ చేయించుకొచ్చారంటే, నేను ఏదైనా ఫ్రై కింద చేసేసి సండే కదా చారు లేక పప్పుచారు ఏదో ఒకటి పెట్టేస్తానని అంట చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించుకొచ్చారు. నేనైతే ఇలా వెరైటీగా చేద్దామనేసి స్టార్ట్ చేస్తాను. ఈ చికెన్ వచ్చేసి ఇలా వేసుకున్న చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే ఈ కూర బాగుంటుంది. అప్పటికప్పుడు ఆలోచించుకుని చేసిందేనండి. ముందేమి నిర్ణయించుకుని అలా చేద్దాం ఇలా చేద్దాము తెలిసిన కూర అని గట్టి ఏం లేదండి. నేను ఆలోచించుకుని చేద్దాం అసలు ట్రై చేద్దాం అనేసి స్టార్ట్ చేస్తాను అనమాట. స్టార్ట్ చేసేసరికి చికెన్ అనేది ఫ్రై చేయాలి చేద్దాం అనేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఇందులో వచ్చేసి మొదటిగా ఏం చేయాలంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై వేడవ్వాలన్నమాట. చికెన్ అంతా బాగా వేడైన తర్వాత ఇందులోకి వచ్చేసి పసుపుని సాల్టు, తర్వాత వచ్చేసేమోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి బాగా అనేది ఫ్రై చేసుకోవాలి. నిన్న సండే కదండి, మీ ఇంట్లో ఏం చేసుకున్నారు, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో నాకు కామెంట్ చేయండి. చికెన్ని ఎన్ని రకాలుగా వండితే బాగుంటుందో నాకు చెప్పండి. చికెన్ ఎన్ని రకాలుగా వండుకున్నా కానీ దాని టేస్ట్ అనేది అదిరిపోద్ది కదండి. చికెన్ అంటే ఎవరు ఇష్టపడరో చెప్పండి. చికెన్ ఇష్టపడే వారందరికి కూడా మంచి రెసిపీ అనమాట ఇది. మన ఛానల్లో నేను చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉండేలా చేస్తాను. ఇంతకు ముందు కూడా మన వీడియోస్లో చెప్పానండి. మన ఛానల్లో చికెన్ రెసిపీ చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది. నేను చాలా వెరైటీస్ చేస్తాను అనమాట. చికెన్లో ఎన్ని వెరైటీ వెరైటీస్ అయినా చేసుకోవచ్చు కదా. మన చాయిస్ అండి. మనకు కావాల్సింది చికెను, దానికి తగ్గ మసాలాలు మసాలాలు చికెను మన చేతిలో ఉందనుకోండి, వంటింట్లో మన ఇష్టం కదా, ఎలా అయినా మార్చేవచ్చు. ఎలా అయినా మన ఆడోళ్ళకే సాధ్యమండి. ఈ వం చికెన్ని ఎన్ని వెరైటీస్గా కావాలంటే అన్ని వెరైటీస్గా మార్చేసి చేసేస్తూ ఉంటాం. భలే అనిపిస్తుందండి నాకు. ఇలా కొత్తగా ట్రై చేస్తున్న ప్రతిసారి కూడా నాకు భలే అనిపిస్తుంది. ఎలా అయినా ఆడోళ్ళు గ్రేట్ కదండి, కానీ దీన్ని మగోళ్ళు ఒప్పుకోరులేండి. చూడండి ఇక్కడ మష అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలిపేస్తాను అనమాట. దీన్ని బాగా ఫ్రై అనేది అవనిద్దాం.
చూడండి, ఈ చికెన్ అనేది ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై అవ్వాలి. వాటర్ అనేది వదిలేస్తుందండి ఇక్కడ. వాటర్ అనేది వదిలేసిన తర్వాత దాని వాటర్ దాంతో ఉడికిపోయి ఇంకిపోవాలండి. అలా ఇంకిపోతే ఏంటంటే నీచు వాసన అనేది ఉండదు. అదే మనం వాటరీగా ఉండగానే దించేస్తామనుకోండి, ఆ వాటర్ నీచు వాసన అనేది ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ అనేది ఇంకిపోయే వరకు కూడా మనం దీన్ని ఏం చేయాలంటే బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేస్తున్నాను అనమాట ఇక్కడ, పసుపు కూడా వేసి కలుపుతున్నాను. అయితే ఈ చికెను టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇలా కలిపేసుకున్న ఈ చికెన్ని పక్కన పెట్టుకుని అది అలా మగ్గుతూ ఉంటే పక్కన మసాలా అనేది ప్రిపేర్ చేయడానికి అనేసి ఒక మంచి మసాలా రెడీ చేద్దామన్న ఉద్దేశంతో ఒక బాండి పెట్టుకుని అందులో వచ్చేసి ఒక నాలుగు స్పూన్లు నువ్వు నువ్వు పప్పు వేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఈ నువ్వు నువ్వు పప్పు అండి కలర్ అనేది మారాలి. కలర్ మారితే పచ్చివాసన అది లేకుండా టేస్ట్ గ్రేవీలో కలిపినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొన్ని జీడు జీడిపప్పు పలుకులు అనమాట ఇవి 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 కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకుని అదే బాండీలో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ మధ్యకాలంలో నేను కొబ్బరి నూనె వాడుతున్నానండి. కొబ్బరి నూనె వాడడం వల్ల ఏంటంటే మనకి ఫ్యాట్ అనేది ఉండకుండా మంచి కొలెస్ట్రాల్ అనేది ఇస్తుంది అనేసి అందరూ చెప్తున్నారు కదా, అందుకనేసి నేను కొబ్బరి నూనె కూడా ట్రై చేస్తున్నాను. కొబ్బరి నూనె, వేరుశనగ నూనె ఎలా అయితే మనం ఆయిల్ వేసినప్పుడు వేరుశనగ నూనె స్మెల్ వస్తుందో అలాగే కొబ్బరి నూనె కూడా స్మెల్ వస్తుందండి వేడైనప్పుడు మాత్రమే. తర్వాత వచ్చేసి మనం కొంచెం కర్రీ అన్నీ అయిపోయిన తర్వాత మసాలాలు లేక కారం ఇవన్నీ యాడ్ చేసినప్పటికి ఏంటంటే ఆ ఆయిల్లో ఉన్న స్మెల్ అనేది పోతుందండి. నేను చాలా అపోహ ఉండేదన్నమాట కొబ్బరి నూనె వాడాలంటే. మా వారికి వచ్చేసి థైరాయిడ్ ఉంది, దానివల్ల డాక్టర్ కూడా సజెస్ట్ చేశారు ఈయనకి డైట్లో కొబ్బరి నూనె, తర్వాత రైస్ బ్రాన్ ఆయిల్ ఉంటుంది కదా, ఇది వాడమని చెప్పారు. ఈ కొబ్బరి నూనె వాడాలంటే మాత్రం కొంచెం బాధే అనుకున్నాను నేను. కానీ నాకు తెలిసింది ఏంటంటే ట్రై చేస్తాను తర్వాత మేము కూడా అదే వాడేస్తున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకుని ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చికెన్ చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి ఫ్రై ఎంత బాగా అయిపోయిందో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకున్నవి ఏం చేశానంటే చికెన్లో యాడ్ చేసేస్తాను అనమాట. నాకు త్వరగా అయిపోవాలి కదండి, ఎందుకంటే సండే ప్రార్థనకు అనేది టైం అయిపోతుంది కదా, అందువల్ల అనమాట. లేకపోతే ఈ చికెన్ బాగా ఇలా దగ్గరకంటే ఫ్రై చేశాక పక్కకు తీసేసి అప్పుడు ఇందులో కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది మన ఇష్టం. నేనైతే రెండు ఉల్లిపాయలు ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని ఫ్రై చేసి పెట్టాను అనమాట.
ఇందులో కొబ్బరి నూనెతో వండుతున్నాను అనమాట అండి. ఈరోజు కర్రీ వచ్చేసి కొబ్బరి నూనె వేయడం వల్ల కొ గాను నూనె ఎలా అయితే పొంగుతుందో అండి, కొబ్బరి నూనె కూడా అలా పొంగుతుందండి. నాకు భలే అనిపించింది. ఎలా అయినా స్వచ్ఛమైన నూనె అంటేనే మంచి హెల్త్ బెనిఫిట్ ఉంది కదండి. స్వచ్ఛమైన నూనె పొంగుతుంది, గాను నూనె అని చెప్తారు కదా, అలాగే కొబ్బరి నూనె కూడా పొంగుతుంది. మీలో ఎవరన్నా ట్రై చేయాలనుకుని ట్రై చేయలేకపోతే కొబ్బరి నూనె ట్రై చేయండి, ఎవరమైనా తినేవచ్చండి. ఆయనకని స్టార్ట్ చేసి మేము కూడా తిన్నాం, మొదలు పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి కారం యాడ్ చేశాను. కారము, చికెన్ మసాలా, ధనియాల పౌడరు, అలాగే టేస్ట్కు తగినంత సాల్టు. ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి, ఫ్రై చేశాను కదా నువ్వులుని అలాగే జీడిపప్పు పలుకులుని, వాటిని కూడా మెత్తటి పేస్ట్లా చేసుకుని వాటిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కూర అనేది కొంచెం సేపు అనేది ఫ్రై అవనివ్వాలి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. దీన్ని వచ్చేసి బాగా కలుపుకోవాలండి. చికెను తినడం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. మా ఇంట్లో మా పిల్లలకైతే చికెన్ అంటేనే ఇష్టమండి. ఇంకా వేరే కూర వండుకోవడానికే ఉండదన్నమాట. ఒకవేళ ఎప్పుడన్నా వండుకోవాలనిపిస్తే నేను మా వారు చేపలు తెచ్చుకుని గోదావరి చేపలు వండుకుంటాం. లేదు అంటే ఇంకా చికెనే అండి. లేకపోతే అప్పుడప్పుడు మటను అదైనా బలవంతంగా పెట్టాలండి. ఈ చికెను హెల్త్కి అంత మంచిదేమి కాదని చెప్తున్నారు, అయినా తినక తప్పట్లేదండి. పిల్లల వల్ల వాళ్ళకు కూడా ఇదే అలవాటు అయిపోయి పెట్టవలసి వస్తుంది. మెత్తని మాంసం కంటే కూడా అంటే అదే బాయిలర్ మాంసం కంటే కూడా ఫారం మాంసం ఉంటుంది కదా, అది మంచిదంటండి. చాలానే చాలా అంటే మంచిదంటండి మాంసం తినే వాళ్ళకి. మీరు ఎక్కువగా ఇలా చికెన్ వండుకుంటారా, మటన్ వండుకుంటారా, ఫిష్ వండుకుంటారా నాకు కామెంట్ చేయండి. మేము మాత్రం ఎక్కువ కాయగూరలు పప్పే వండుకుంటామండి. పప్పు వండి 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 నాకు ఇప్పుడు పప్పు తినాలని కూడా అనిపించట్లేదండి. మా అబ్బాయికి పప్పు అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా మా అమ్మాయి కూడా తినడం మానేసింది. ఇంకేం చేస్తామండి, వాళ్ళకి మాత్రం పప్పు వండి మేము వేరేగా ఏదో ఒకటి వండుకుంటున్నాం. పప్పు మీద అంత ఈరత కలిగేలాగా వండేస్తానండి. చికెన్ చూడండి ఇక్కడ అయిపోయిందనమాట. ఆయిల్ అనేది వదిలేస్తుంది. ఇంకా కొంచెం సేపు అనేది దీన్ని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ రెసిపీ అంతా గబగబా చెప్పుకొస్తున్నాను కదండి. నేను సండే గురించి వాయిస్ అనేది వెనకాల ఇస్తున్నాను అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.